నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. AP cabinet భేటీలో ఇవాళ కొన్ని కీలకమైన నిర్ణయాలు జరిగాయి. దాంతోపాటు ఆసక్తికరమైన చర్చ కూడా జరిగింది. సో ముందుగా ఆ నిర్ణయాలకు సంబంధించి డీటెయిల్స్ విషయానికి వస్తే, తల్లికి వందనం ఎప్పుడెప్పుడా అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి విషయాన్ని, ఒక నిర్ణయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమ్మఒడి, గతంలో అమ్మఒడి ఉండేది, ఇప్పుడు తల్లికి వందనం. ఇంట్లో చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే ఈ పథకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి విద్యార్థికి కూడా ఈ పథకం వర్తింపజేయాలి. విధి విధానాలు త్వరగా ఖరారు చేయండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతులకు కావచ్చు, మత్స్యకారులకి ప్రతి ఏటా ఇరవై సంవత్సరాలు ఇచ్చే పథకానికి సంబంధించి కూడా నిర్ణయం జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలతో పాటు ఇవాళ కేబినెట్ భేటీలో మరొక ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. సినీ పరిశ్రమ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు, andhra pradesh రాజధాని అమరావతికి రాబోతుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దీంతో పాటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మనకు తెలుసు గత కొన్ని రోజులుగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోవటం, వారి కుమారుడు ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం మనకు తెలిసిందే. allu arjun అరెస్ట్ అయ్యి ఒక రాత్రి జైల్లో ఉన్న పరిస్థితి కూడా మనకు తెలుసు. సో సినిమా ఇండస్ట్రీ కేంద్రంగా జరుగుతున్నటువంటి పరిణామాలు గత కొన్ని రోజులుగా జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో అంటే ఇక్కడ హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చర్చ వచ్చిన నేపథ్యంలో allu arjun అరెస్టుకు సంబంధించిన విషయం, వీటి మీద కూడా ఇవాళ ఏపీ క్యాబినెట్లో చర్చ జరిగింది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలోనే andhra pradesh రాజధాని అమరావతికి సినిమా ఇండస్ట్రీ వస్తుంది, భవిష్యత్తులో ఈ అమరావతి రాజధాని అనేది సినిమా పరిశ్రమను ఆకర్షించే స్థాయికి త్వరలోనే చేరుకోబోతుంది. ఇక్కడ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా, అటు ఉత్తరాంధ్ర కావచ్చు, గోదావరి జిల్లాలు కావచ్చు, విశాఖ తీరం కావచ్చు. సో లొకేషన్స్కి, సినిమా షూటింగ్ స్పాట్లకి అనువైన ప్రాంతంగా andhra pradesh మారబోతుంది. సినిమా ఇండస్ట్రీ ఇటు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి, అది కూడా అతి త్వరలోనే అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో క్యాబినెట్లో ఎప్పుడైతే ఈ డిస్కషన్ జరిగిందో, ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో, సినిమా ఇండస్ట్రీలో జోరుగా ఊహాగానాలు ప్రారంభమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే తెలంగాణ ఇక్కడ హైదరాబాదులో జరిగినటువంటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వివాదాల నేపథ్యంలో ఇక భవిష్యత్తులో సినిమా పరిశ్రమ మొత్తం అమరావతికి ఏమన్నా తరలిపోతుందా, ఆ ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేశారా అన్న చర్చ బలంగా వినిపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు అమరావతిని సినిమా పరిశ్రమను ఆకర్షించే స్థాయిలో మేము రూపుదిద్దుకోబోతున్నాం, ఎందుకంటే అనేక రంగాలకు సంబంధించి ఇక్కడ పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. సో అట్లాగే సినీ పరిశ్రమకు కూడా తగినంత ప్రోత్సాహకాలు ఇస్తే వాళ్ళు కూడా ఇక్కడ సినిమా షూటింగ్లు చేసుకుంటారు, సినిమా పరిశ్రమ ఇక్కడ కూడా వృద్ధి చెందుతుంది. ఆ ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కానీ ప్రస్తుతం సినిమా పరిశ్రమ కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ వివాదాల గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఉండకపోవచ్చు అని చెప్పి ఒక చర్చ కూడా బలంగా వినిపిస్తుంది. సో పుష్ప సినిమా కేంద్రంగా జరిగినటువంటి ఈ వివాదం మనకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, అసెంబ్లీ వేదికగా చెప్పారు, ఆ తొక్కిసలాటకి ఆ హీరో కారణం, ఎందుకంటే ఆయన నేరుగా ఆ రేవతి చనిపోవటానికి కారణం కాకపోయినప్పటికీ కూడా ఆయన నిర్లక్ష్యం కారణంగానే, ఆయన బాధ్యతగా మెలగకపోవటం కారణంగానే ఇలాంటి పరిస్థితి వచ్చింది. కనీసం ఈ ఘటన జరిగిన తర్వాత ఎవరూ కూడా సినిమా పరిశ్రమ నుంచి స్పందించాల్సిన రీతిలో స్పందించలేదని కూడా రేవంత్ రెడ్డి గారు చాలా బలంగా అసెంబ్లీ వేదికగా మాట్లాడిన పరిస్థితి ఉంది.
నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది?
సో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఆయన ప్రమేయం అంతగా లేకపోయినప్పటికీ ఒక టార్గెటెడ్గా చేశారని చెప్పి సినిమా ఇండస్ట్రీలో ఒక వర్గం వాదన వినిపిస్తోంది. రేవంత్ రెడ్డి గారు చేసిందే కరెక్ట్ అని చెప్పి మరొక వర్గం బలంగా వాదనలు వినిపించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. సో ఈ చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడ ఇవాళ కేబినెట్ భేటీలో చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో అమరావతికి సినిమా పరిశ్రమ వచ్చే అవకాశం ఉందని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యలు సినిమా పరిశ్రమలో చాలామంది అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి అసంతృప్తులందరూ ఏపీ ప్రభుత్వంతో టచ్లోకి వెళ్లారు, మీరు తగిన ప్రోత్సాహకాలు ఇస్తే మేమందరం ఇటు వస్తామని చెప్పి చర్చ జరిగినట్టుగా ఎవరు చెప్పుకోవాల్సింది వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఏదేమైనప్పటికీ మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంచి లొకేషన్స్ ఉన్నాయి, పాపికొండలు ఇక్కడ లొకేషన్స్ అనుకూలమైనటువంటి ప్రాంతం ఉంది, సో సినిమా ఇండస్ట్రీ నిర్మాణం ఇక్కడ చేసుకుంటే డెఫినెట్గా ప్రభుత్వం తరపు నుంచి సపోర్ట్ ఉంటుంది కూడా వారు కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే గనక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సినీ పరిశ్రమ వచ్చే అవకాశాలు అతి త్వరలోనే ఉన్నాయని చెప్పి కొన్ని సంకేతాలు ప్రభుత్వం సైడ్ నుంచి వస్తున్నాయని చెప్పి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూద్దాం భవిష్యత్తులో అంటే ఇంకా ఎన్నాళ్లకు సినిమా పరిశ్రమ వస్తుంది, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మీద అసంతృప్తితో వస్తుందా, లేదంటే ఆంధ్రప్రదేశ్లో కూడా సినీ పరిశ్రమ అభివృద్ధి చేయాలన్న తలంపుతో అక్కడి నాయకులు ఉన్నారు కాబట్టి ఆ కోణంలో అక్కడ కూడా స్టూడియో నిర్మాణాలు, సినిమా స్టూడియోల నిర్మాణాలు కావచ్చు, నిర్మి సినిమాకు సంబంధించినటువంటి పన్నులు రాయితీలు కావచ్చు, సో ఇవన్నీ మేము కల్పిస్తాం, ఇక్కడ కొత్త రాజధాని రూపుదిద్దుకోబోతుంది కాబట్టి సినిమా పరిశ్రమను ఇక్కడ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనతో అక్కడ అధికార యంత్రాంగం కూడా ఉంది కాబట్టి నాయకులు కూడా ఉన్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో అన్నారని చెప్పి చర్చ వినిపిస్తూ ఉంది. సో చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ రకంగా ఉంటాయి, భవిష్యత్తులో సినిమా పరిశ్రమ మరింత ఉజ్వలంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ అవకాశాలు మెరుగుపరుచుకునే దాంట్లో భాగంగా ఈ పరిణామాలన్నీ కూడా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఏం జరగబోతున్నది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.